గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఈనాడు ఆలయాలు ఆధ్యాత్మిక విషయాలు అన్న అంశం లోపల మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈనాటి శీర్షిక చినుకులాంటి చిన్న మాటలు, వాటిలో వేసారుతున్న మనసులు. మన కుటుంబంలో అనేక మంది అనేక రకములైన బాధలు పడుతూ ఉన్నా కూడా ఒక్కొక్కసారి ఒక చిన్నను మనం మనసులో చొప్పించుకొని కుటుంబం అనంగా ఏదో ఒక చిన్న చిన్న మాటలు రావడము లేక కీచులాట జరగడం జరుగుతూ ఉంటుంది. కానీ అట్టి మాటలను మనం మనస్సులో ఉంచుకొని పదే పదే వాటి గురించి ఆలోచించుకుంటూ మనం మనసును పాడు చేసుకోవడం కాకుండా మనం మనసును చిత్రహింస చేసినట్టు అవుతాం. కాబట్టి మిత్రమా, ఎప్పటికీ కూడా కుటుంబములో ఏదో ఒక చిన్న చిన్న గొడవలు ఉండడం అనేది సర్వసాధారణం. వాటిని భూతద్దములో మనం చూసి ఆ చిన్న విషయాన్ని పెద్దగా సాగదీసి వాటి మీద మనం పోరు చలపడం మంచిది కాదు. కుటుంబం అంటే అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. మరి ఇంతకాలం సంసారం చేసావు కదా, మరి ఉంటుంది కదా, ఎంతోమంది ఫ్రస్ట్రేషన్ ఉంటారు. మనలాగా వాళ్లకు కోపం ఉంటుంది, మరి మనకు కోపం ఉంటుంది కదా. ఈ చిన్న కోపం వలన మనసును పదే పదే వాటిపైనే ఆలోచన చేసి వాటిని ఇంకా మనసును బాధ పెట్టుకోవడం ఎందుకు మిత్రమా? కాబట్టి కుటుంబంలో అనేకమైనటువంటి కష్ట నష్టాలు బాధలు కూడా గురికాక తప్పదు. అది కాదండి నా మిత్రుడు అన్నాడు. మీ మిత్రుడు అన్నా లేదు తల్లి తండ్రి తాత మామ అక్క తమ్ముడు చెల్లెలు ఎవరైనా సరే ఏదో ఒక చిన్న మాటలు అనడం చేత ఆ మాటలను పదే పదే ఆలోచించడం మంచి పద్ధతి కాదు. వాటిని వదిలివేయడం ఎంతైనా ఉత్తమం. అందువలన వాటిని వదిలివేసి what next అనే దాని మీద మళ్ళీ ప్రయాణం చేయాలి తప్ప వాటి గురించి ఆలోచించకూడదు.
ఒకవేళ మీరు ఆలోచించినట్టయితే మనం ఒక అడుగు వెనక్కి వెళ్తాం కానీ ముందుకు వెళ్ళలేం. కాబట్టి మిత్రులారా, మనం బంధువులను, బంధుత్వాలని విడిపోకుండా చూసుకోవాలి. ఒకవేళ అలా జరిగితే చాలా ప్రమాదకరం. ఆ చిన్న మాట వలన ఎన్నో కుటుంబాలు విడిపోవడం జరుగుతూ ఉంది. అది మంచి పద్ధత కాదు కదా. కాబట్టి మిత్రులారా, మాట పట్టింపు అనేది మంచిది కాదు. కాబట్టి మీరు ఎందుకండి అంతవరకు ఎందుకు, రోడ్డు మీద గమనించండి. రోడ్డు మీద మేము మీరు వెళ్తూ ఉంటాం కదా, కాళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు, మరి అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఎంతమంది రోడ్డు మీద బాధపడుతూ ఉంటారే, అన్నానికి లేక బాధపడుతూ ఉంటారు కదా, అడుక్కుంటూ ఉంటారు కదా. మరి వాళ్ళకంటే మనం ఎంత బెటర్గా ఉంటాం నాయనా. అందువల్ల మిత్రులారా, కుటుంబం అంటే ఎన్నో రకాలైనటువంటి మాటలు ఉంటుంది, సంతోషం ఉంటుంది, బాధలు ఉంటుంది, కష్టాలు ఉంటుంది. అన్నిటినీ కూడా మనం దాటుకుంటూ వెళ్ళడమే సంసార జీవనం. కాబట్టి నా మిత్రులకు నేను మనవి చేయడం ఏమనగా, అందరం కూడా మనం కుటుంబంలో ఉన్నప్పుడు అందరితోనూ కలిసికట్టుగా ముందుకు ప్రయాణం చేయాలి. మనం విజయం వైపు మనం ముందుకు సాగాలి. అందుగురించి చూడండి, చాలామంది విజయం పొందిన వాళ్ళ గురించి చూడండి, ఎన్ని కష్టాలు అనుభవించి ఉంటారో. వాళ్ళ బాధలను గమనించారు ఎప్పుడైనా? వాళ్ళ యొక్క స్థితిగతులను ఒకసారి వెనక్కి చూసి చూసినట్టయితే వాళ్ళు ఎన్నో బాధలు గురి అయి ఉంటారు. ఎంతోమంది అవమానిస్తారు, ఎంతోమంది బాధిస్తారు, ఎంతోమంది వారిని చీదరించుకుంటారు. అన్ని అవమానాలను దాటుకుని వాళ్ళు విజయం వైపు ప్రయాణం చేస్తున్నారు కదా. ఆ విధంగానే కదా మనం కూడా ప్రయాణం చేయాలి. కాబట్టి మిత్రులందరికీ నా విన్నపం ఏంటి, మనం సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అన్న సూత్రాన్ని మనం పాటిస్తూ మనంతోటి మన వాళ్ళు, మన బంధువులు, మిత్రులు అందరూ కూడా సుఖంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.